నేను మరి మన్నాడు వెళ్దాను కదా.
అవును.
నేను అయ్యి వచ్చినాడికి సీఆర్ బాబు ముస్తాబైపోయినాడు.
ఆ. ఎలాగా? ఏ విధంగా మొత్తం అయ్యాడు?
జీన్స్ ప్యాంట్ వేసాడు.
Jeans pant.
ఏంటి?
మీరు ఎవరో పని చేయరు.
జీన్స్ ప్యాంట్ వేయడా?
అవును.
తెల్ల సొక్క వేయడు.
ఆ.
బడిలా.
ఇది చూడొచ్చు కండి.
తెల్ల సొక్క వేసుకుని కాలుకేమో తెలుసు వేసాడు.
అబ్బా, వైట్ అండ్ వైట్ ఏమో.
సోమరాజు బడి అంటే తెలుసు వేసి కళ్ళెట్టాడు. కళ్ళెట్టి ఈ రోడ్డు అంతా కళ్ళెట్టుడా.
ఏ కళ్ళు చేస్తున్నాడు రా.
అంటే నేను వస్తానని.
అబ్బా, ఇంకా వస్తలేదని.
ఇంకా వస్తలేదని రోడ్డు అంతా ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తుంటా నేను వచ్చాను రా.
ఆ.
నేను వచ్చాను.
ఏ విధంగా వచ్చేవారు గోపన్న?
మనం ఎప్పుడు ఎలాగే వస్తామండి.
అవునులే, రిటా కంపెనీ గెటప్.
Without is get out.
అవును.
వచ్చాను.
పోనీ.
ఇలాగొచ్చేస్తే నేను ముస్తాబైపోయి ఇద్దరు వెళ్ళిపోయామండి.
యా. ఎక్కడికే?
మా అత్తరింటికి.
ఆ.
వెళ్ళిపోగానే మా అత్తరింటి కాడ రెండు ఎద కుర్చీలేసారు.
ఆ. ఆ. ఏయ్! యాదా కుర్చీలు కాదు. ఒరే, ఈ సంచి తగిలితే లేదంటే ఇంకో సంచి అమ్మంటున్నాడు. ఒరే, యాదా కుర్చీలు కాదురా, ఎదురింటి కుర్చీలు. ఒరే గోపన్న, ఎదురింటి కుర్చీలు తెచ్చుంటారు.
ఎదురింటి కుర్చీలు తెచ్చేసారు.
ఆ.
కుర్చీలో కూర్చున్నా.
వెళ్ళిన తర్వాత ఆ పని చేస్తారులే.
కుర్చీలో కూర్చున్నామా?
ఆ.
కుర్చీలో కూర్చున్నాక మరి మా అత్తగారు ఏమంటే తెచ్చేసింది.
ఆ. ఏంటది?
టీయా టీయా.
ఆ. ఆడికి ఎప్పుడు వెళ్ళి వస్తుందని చెప్తున్నాడు.
నా ఇంటంటే ఎంత బ్రహ్మండి బాబు.
చాలా ఆరాలుగా పోసేకి నువ్వు.
ఏంటి?
ఆ.
ఏంటి?
ఆ.
అంటేనండి మరి టీ తెచ్చిందా?
ఆ. ఆ.
శుభ్రంగా తాగేసామండి.
అవును. ఆ.
తాగేసి మరి శ్రీహరి బాబు కుదురు కూర్చోలా?
కుర్చీలా?
కుర్చీలో కూర్చుని ఓ ఊగిపోతున్నాడు.
కుర్చీలో కూర్చుని ఎందుకురా?
టీ తాగేసి
ఆ. అవును.
ఊగిపోతా ఊగిపోతా అంటున్నాడా?
ఏమని?
మా అత్తగారు అంటుందా?
ఆ.
ఇందులో నా మొగుడాడు, ఇందులో నా మొగుడా.
ఏటేటి? ఇందులో కాబోయే మా అల్లుడు ఎవరని అడిగి ఉంటారు.
ఇందులో మా అమ్మ కాబోయే భర్త అడిగింది.
ఆ.
అడిగితే మరి శ్రీహరి కుదురుకుండాలి కదా.
ఆ. ఆ.
అసలే మరి మాట్లాడుతున్నాను మా అందంగా మాట్లాడతాడు.
ఆ. ఏమని?
ఎలాగనుకున్నా?
ఆ.
నేనే నీ మొగుడిని.
ఏయ్! కొల్లిపోయి ముళ్ళు ఏరుకుంటారు మొగడ. అలాగేమండ మాట ఏం తోలడం.
అసలు తోడ.